Welcome to Bandi Letstalk. ఈ ఛానల్ చూస్తున్న వాళ్ళందరికీ ధన్యవాదాలు. ఇంతవరకు ఎవరైతే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారో వాళ్ళందరికీ కృతజ్ఞతలు. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉన్నారో వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాను. ఈ వీడియోలో మనం ఏంటంటే మనము డైరెక్ట్ ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో ఉన్న స్పీకర్కి మనం తెలియజేస్తున్నాం ఏంటంటే, ఇప్పుడు రీసెంట్గా దాదాపు ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ నుంచి ఒక ఇష్యూ నడుస్తూ ఉన్నట్టుంది. ఈయన ఎవరైతే ఈ ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీకి సంబంధించిన ఒక member or D C M, deputy chief minister of Andhra Pradesh ఎవరైతే ఉన్నారో ఈ pawan kalyan అనే వ్యక్తి కర్ణాటక పర్యటనలో భాగంగా అక్కడికి వెళ్ళి ఒక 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 ప్రెస్ కాన్ఫరెన్స్లో ఆయన ఒక విషయం చెప్పడం ద్వారా అది చాలా వివాదం అయింది. చాలా ఆన్లైన్ ప్లాట్ఫామ్లో, ఏ ఆన్లైన్ ప్లాట్ఫామ్లోనైనా ఇదే ఇష్యూ నడుస్తూ ఉన్నట్టుంది అప్పటి నుంచి. ఇది ఏంటంటే పంచాయతీ, ఈయన వెళ్ళి ఈయన pawan kalyan అనే వ్యక్తి వెళ్ళి అక్కడ కర్ణాటకలో ఏడో ఒక ప్రెస్ కాన్ఫరెన్స్లో చెప్పినాడు, ఈ మధ్యకాలంలో ఈ హీరోలందరూ సినిమాలు అడవులు నరకమని ఒక సినిమాలు తీస్తున్నారని చెప్పేసి ఆయన చెప్పినట్టు తెలుస్తూ ఉన్నది. దానిలో భాగంగానే ఇది ఎవరికైతే సింక్ అవుతుందంటే డైరెక్ట్గా ఆర్ ఇండైరెక్ట్గా అల్లు అర్జున్కి సింక్ అవుతున్నట్టు తెలుస్తూ ఉంది. ఎందుకంటే ఈయన పుష్ప సినిమా మోస్ట్లీ ఇది అడవులకు సంబంధించిన సినిమాగా నేనైతే సినిమా చూడలేదు, కానీ నేను నాకున్న ఇన్ఫర్మేషను నేను సోషల్ నెట్వర్కింగ్లో అక్కడ ఇక్కడ చూడడం వల్ల దాని బేసిస్ చేసుకునే నేను చెప్తున్న ఈ సినిమా నాకు తెలిసినంత వరకు కాసింతైనా ఏదో అడవులకు సంబంధించిన సినిమాగా చెప్తా ఉన్నారు జనాలు. నేనైతే సినిమా చూడలేదు. తర్వాత ఇప్పుడు ఆయన అడవులకు సంబంధించిన సినిమా తీశాడని చెప్పేసి పోయి జనాలు అందరూ ఏమైనా అడవులు నరుకుతారా? నరకరు కదా. ఇప్పుడు రాంగో రాంగోపాల్ వర్మ అనే వ్యక్తి ఇప్పుడు కంపెనీ సినిమా తీశాడు ఆయన అండర్ వరల్డ్ గురించి. ఇప్పుడు ఏమన్నా సమాజంలో ఆ సినిమా చూసిన వాళ్ళు, ఇప్పుడు నేనే చూసిన, నేను దాదాపు రాంగోపాల్ వర్మ తీసిన సినిమాలు దాదాపు నూటికి ఒక యాభై సినిమాలు చూస్తూ ఉంటాను, నూటికి యాభై పర్సెంట్ సినిమాలు నేను చూస్తూ ఉంటాను. ఇప్పుడు ఆయన సత్య టూ తీశాడు. సత్య టూ తీసి నేనేమన్నా రౌడీ షీటర్ అయినా లేదంటే అండర్ వరల్డ్ డాన్ అయినా అవ్వలేదు కదా. చూస్తాము, నచ్చితే ఫాలో అవుతాము, పాసిబుల్ అయితే ఇంప్లిమెంట్ చేస్తాము, లేదంటే ఊరుకుంటాము. లా అండ్ ఆర్డర్ను ఫాలో అవ్వాలి కదా. At the end of the day నువ్వు ఒక చీఫ్ మినిస్టర్, ఒక డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా ఉండి ఇంత వేగ్ స్టేట్మెంట్ ఎలా చేస్తావు నువ్వు, నాకు అర్థం కాదు. ఇవన్నీ పక్కన పెట్టండి. ఈ పంచాయతీ వల్ల ఏ సోషల్ మీడియాలో చూసినా, ఏ సోషల్ మీడియాలో చూసినా, ఏ ప్లాట్ఫామ్లో చూసినా ఇదే పంచాయతీ నడుస్తుంది. Allu army versus mega army అంట. ఈ ఆర్మీ ఏంద్రా నాయన, మీరు పంచాయతీ నువ్వు వెళ్ళి మీ కుటుంబానికి సంబంధించిన ఒక సభ్యుణ్ణి ఆడాడో పబ్లిక్ ప్లాట్ఫామ్ మీద నువ్వు క్రిటిసైజ్ చేస్తే ఇక్కడ జనాలు, పబ్లిక్లో ఉన్న జనాలు Allu army and mega army అని చెప్పేసి ఇల్లు కొట్టుకుని సార్ దిక్కు తెలియక. ట్విట్టర్లో అయితే పద్దెనిమిది దేశాల నుంచి ఇలా పంచాయతీ జరిపింది, Allu army versus mega mega army అంట. అరే భాయ్, ఇవన్నీ పక్కన పెట్టండి. మీ ఫ్యామిలీకి సంబంధించిన వ్యక్తి మెగా ఉన్నాడు కదా, మెగా మెగా హీరో ఉన్నాడు కదా ఆయన చిరంజీవి గారు, ఆయన పద్దెనిమిది లేచిన నుంచి సినీ ఇండస్ట్రీకి సంబంధించిన సినీ పెద్దగా చెప్తా ఉంటారు. ఆయన సినీ పెద్ద అంట.
ఆయన సినీ పెద్ద అయితే ఆ సినీ ఏందో ఆ సినిమా ఏందో పంచాయతీ మాకు అర్థం కాదు, ఆ సినిమాకు పెద్ద ఏందో అర్థం కాదు, ఆ సినిమాలో వేల మంది పనిచేస్తూ ఉంటారు, ఆ అందరికీ ఈయన పెద్దంట. ఆయన సినిమా ఇదేందన్నా ఆర్గనైజేషన్ మరి ఏందో అర్థమే కాదు. ఈ సినీకి ఆయన పెద్దంట, ఆయన పెద్ద తలకాయ అంట. ఆయన పెద్ద తలకాయ అయితే బాయ్ మీ ఇంట్లోనే పంచాయతీ నడుస్తుంది కదా, allu arjun vs pawan kalyan. ఈ పంచాయతీ చూడు ఫస్ట్. ఈ పంచాయతీ దిగిపోయింది అనుకో సోషల్ మీడియాలో సగం పంచాయతీ ఉండదు. ఏం దానికి పంచాయతీ నడుపుతాను? ఇంకా ఏదో సినిమా ఇండస్ట్రీలో ఏ పంచాయతీ వచ్చినా కానీ చిరంజీవి సాల్వ్ చేస్తాడని చెప్తారు కదా. అరే బాయ్ మీ ఇంట్లోనే పంచాయతీ వచ్చింది కదా, ఇప్పుడు ఆ పంచాయతీ చూడు. ఆయన నిన్ను వచ్చి allu arjun గాడు నెత్తినూరు బాదుకొని చెప్పిపోయాడు. అరే భాయ్ నేను నా ఇష్టం వచ్చినట్టు ఉంటాను నేను, అయినా నాకు అర్థం కాదురా భాయ్. ఇప్పుడు ఆయన వెళ్ళి ఏదో పార్టీకి సంబంధించిన తన స్నేహితుడు వేరే పార్టీలో ఉన్నాడని చెప్పేసి ఒక half an hour or one hour తన ఇంటికి వెళ్ళి తనకు విషెస్ చెప్పి తను వస్తూ ఉంటే నెక్స్ట్ రోజు మార్నింగే మీ నాగబాబు వెళ్ళి ట్విట్టర్ ట్విట్టర్ వేదికగా ట్విట్టర్లో కామెంట్ పెడతా ఉన్నాడు, ట్విట్టర్లో ట్వీట్ పెడతా ఉన్నాడు ఆయన గురించి. ఇంతకంటే అవులేతనం ఏది ఉండదు. అరే భాయ్ తనకు దాదాపు నలభై యాభై ఏళ్ళు వయసు వస్తుంది తనకు, అల్లు అర్జున్కి. తనకి స్వతహాగా చెప్పే స్వేచ్ఛ ఉంటుందా? తనకు భావన ఉంటుందా? తనకు నచ్చినట్టు తను ఉండకూడదా? అంటే మీరు మీ కుటుంబానికి సంబంధించి ఒక వ్యక్తి రాజకీయాల్లో ఉన్నాడని చెప్పేసి తను ఎవరి దగ్గరికి వెళ్ళకూడదా? తను ఎవరి దగ్గరికి వెళ్ళి క్యాంపెయిన్ చేయకూడదా? మీరే చెప్పినారు కదా మొన్న షర్మిల వచ్చి వాళ్ళ అన్నకు అగనెస్ట్గా క్యాంపెయిన్ చేస్తా ఉంటే వాళ్ళ ఇంట్లోనే వాళ్ళ ఇంట్లో ఉన్న వ్యక్తి వచ్చి తనకు అగనెస్ట్గా చెప్తా ఉంది, మీరెందుకు జనాలందరూ ఎందుకు మీరెందుకు ఓట్లేస్తారని చెప్పేసి. మరి మీకెందుకు ఇంత దూల? నాకు అర్థం కాదు. అరే తనకి భావజాలం ఉండదా? తనకు తనకి ఇష్టం వచ్చినట్టు తన బతకాలనుకోడా? అంటే మీరు మీరు చెప్పినట్టే తను సన్నాయి నొక్కులు నొక్కాలా? అంటే ఇప్పుడు మీ ఫ్యామిలీకి సంబంధించిన ఒక వ్యక్తి దాదాపు రెండు పెళ్ళిళ్ళు వదిలేసి మూడో పెళ్ళంతో ఇప్పుడు కాపురం చేస్తున్నాడు. అంటే ఇప్పుడు ఆయన కూడా allu arjun అనే వ్యక్తి కూడా ఇట్లా ఫాలో అవ్వాలా? మిమ్మల్ని మిమ్మల్ని ఇన్స్పిరేషన్ తీసుకొని కంటిన్యూ అవ్వాలా? ఏందని కంటిన్యూ అవ్వాలి? అరే తనకు ఒక స్నేహితుడు ఉన్నాడు, తన స్నేహితుడు ఏదో వేరే పార్టీకి సంబంధించిన వ్యక్తి, తను ఎక్కడో కాంటాక్ట్ చేస్తూ ఉన్నాడు. తను తను స్వయంగా వచ్చి అడిగినాడో లేదో తెలియదు, లేదంటే తనంతకు తాను allu arjun వెళ్ళి తనకు సపోర్ట్ చేయాలనుకున్నాడో, తను వెళ్ళి జస్ట్ తనకు తను వైఎస్ఆర్సీపీకి ఓటేయమని చెప్పేసి కూడా అప్పీల్ చేయలేదు. తను నా స్నేహితుడు తనకు ఓటేయండి అని చెప్పేసి అప్పీల్ చేశాడు. ఈ ఏం రాంగ్ ఉందా దాంట్లో? అంటే ఇంకా తను ఎవరికి తనకు నచ్చినట్టు ఉండకూడదా? మీకు నచ్చినట్టే ఉండాలా? ఏం దానికి ఉండాలో మీకు నచ్చినట్టు? నాకు అర్థం కాదు. ఏం దానికి నచ్చిన మీకు నచ్చినట్టు పని చేయాలి? అరే మీరు చేసే పని తనకు నచ్చకపోతే తన ఇంట్లో కూర్చున్నాడు, వేరే వాడు ఒక పని చేస్తున్నాడు, తనకు నచ్చింది పోయి సపోర్ట్ చేసినాడు, దాని ఎందుకు ఇంత రాద్ధాంతం చేస్తున్నారు? నాకు తెలిసినంత వరకు తను ఏదైతే చేస్తా ఉన్నాడో తను హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. అరే భాయ్ తనకి మెచ్యూరిటీ ఉంది, ఆల్మోస్ట్ ఫార్టీ ఫార్టీ ఇయర్స్ ఉన్నాయి తనకి. ఆల్మోస్ట్ సినిమా ఇండస్ట్రీలో దాదాపు రారాజులుగా రారాజుగా ఉన్నాడు తను. దాదాపు నాకు తెలిసినంత వరకు తను నేషనల్ వైడ్ ఫిగరు, అన్ని లాంగ్వేజెస్లో తనను చూస్తారు. నాకు తెలిసి మీ కుటుంబంలోనే దాదాపు నలభై ఐదు మంది ఆరు ఏడు మంది హీరోలు ఉన్నారు కదా, ఎవరికి కూడా ఇంత నేషనల్ వైడ్ స్టేటస్ లేదు. తనకున్న స్టేటస్ అట్లా ఉంది నేషనల్ వైడ్.
తను వెళ్తే కేరళ మొత్తం స్వాగతిస్తూ ఉంది, కర్ణాటకలో కూడా తనకు మంచి ఫాలోయింగ్ ఉంది. అట్లాంటి వ్యక్తిని పట్టుకొని మీరు ఒక వ్యక్తికి వెళ్ళి తను తన ఒపీనియన్ను తను కొద్దిగా మినిమం మోరల్ సపోర్ట్ ఇస్తే మీకు నచ్చలేదు. మీకు నచ్చకపోతే సైలెంట్గా ఇంట్లో కూర్చోండి. మీరు ఆల్రెడీ రెప్యూటెడ్ ఫిగర్స్ కదా, మీరు వచ్చి పబ్లిక్లో ఇట్లాంటి యూజ్లెస్ వేగ్ స్టేట్మెంట్ చేస్తే అది ఎంత ఎంత వైరల్ అవుతుంది, ఎంత నాన్ సెన్స్ క్రియేట్ చేస్తుంది పబ్లిక్లో. పొద్దున్న లేచినప్పుడు ఏ సోషల్ మీడియా ప్లాట్ఫామ్లోనైనా ఇదే డిస్కషనే, Allu army versus mega army. ఏం ఇన్ఫర్మేషన్ ఇస్తామనుకుంటున్నారు మీరు సొసైటీకి? ఇది నాన్ సెన్స్ కదా. నాకు అర్థం కాదు. ఈయన ఈయన ఏదైతే సినీ పెద్ద అంట, ఈయన పెద్ద అని చెప్పేసి వేసుకొని ఆయన ఇంతకుముందు ఇంతకుముందు చీఫ్ మినిస్టర్ ఆయన జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళినారు కదా మీరు సినీ పెద్దగా, అట్లాగే ఈయన సినీ పెద్ద కదా, పోయి ఈ రెండు కుటుంబాలను కూర్చోబెట్టి ఈ పంచాయతీ సాల్వ్ చేయొచ్చు కదా. ఎందుకు దీన్ని వదిలేశారు ఇట్లా? ఏందానికి వదిలేశారు? ఎందుకు కొట్టుకొని చావాలా ఇట్లా జనాలు పబ్లిక్లో? చూడండి చంద్ర చిరంజీవి గారు, ఈ పంచాయతీ ఏందో చూసి మీరు సినీ పెద్ద కాబట్టి ఈ ఇష్యూని సాల్వ్ చేసి త్వరగా మీరు ఈ allu arjun ఆర్మీని అట్ the same time me mega mega brother ఆర్మీని మీరు కలిపితే కన్నా మీకు ఇంకా మంచి సినిమాలు ఆడే అవకాశం ఉంది. ఇది చూసుకోండి ఈ పంచాయతీ ఏందో, లేదంటే ఇది చాలా పెద్ద పంచాయతీ అవుతున్నట్టుంది. ఆల్రెడీ allu arjun మామ డైరెక్ట్ పబ్లిక్లోకి వచ్చి చెప్తానట్టున్నాడు. ఆయన pawan kalyan సారీ చెప్పాలని చెప్పేసి డిమాండ్ చేస్తాడు. ఇంతకంటే అవలే ఉండదు అండి. కానీ డైరెక్ట్ ఈ ఇష్యూ డైరెక్ట్ పబ్లిక్ ప్లాట్ఫామ్లోకి వచ్చింది, డైరెక్ట్ మీ ఫ్యామిలీలో కూడా వెళ్ళిపోయినట్టుంది దాదాపు. ఆ డైరెక్ట్ సొంత మామే వచ్చేసి pawan kalyan సారీ చెప్పాలి, ఆయన పెద్దతనం తీసుకొని సారీ చెప్పి ఇష్యూను సాల్వ్ చేయాలని చెప్పేసి అడుగుతా అన్నాడు. ఇంకా డైరెక్ట్ ఇన్ ఇండైరెక్ట్గా డైరెక్ట్ చిరంజీవికే చెప్పినట్టున్నాడు ఆయన. ఆయన ఎవరో, ఆయన పేరు ఏదో ఉంటుంది, ఆయన చంద్ర అని, ఆయన తెలంగాణకు సంబంధించిన పొలిటీషియను. ఆయన ఈ ఇష్యూలోకి ఎంటర్ అయ్యాడంటే ఈ issue somewhere it is enter into some high level. మీరు చిరంజీవి గారి ఈ ఇష్యూని చూసి ఈ ఇష్యూని సాల్వ్ చేయండి ఫాస్ట్గా, మళ్ళీ తర్వాత ఏదైనా ఉంటే చూద్దాం. ఇంతవరకు ఈ వీడియో చూస్తున్నందుకు అందరికీ ధన్యవాదాలు. Thanks for watching so far. See you in next video.